ఇది ఎన్ని ఎకరాలు వేసినారు?
ఎంగనాంపల్లెను. మరి ఎంగనాంపల్లి అయితే గుత్తగా తీసుకునేది ఎకరా అరవై వేలు లెక్క. దీని పెట్టుబడి కనీసం అంటే ఒక డెబ్బై ఎనభై వేలు వచ్చింటుంది. ఇప్పుడు ఇంతవరకు అయితే రెండు వందలు మూడు వందలు పోతున్నాయి. ఇప్పుడు నూరు నూట యాభైకి వచ్చింది. ఇంకా ఏం ధరలు అయితే ఏం లేవు.
నిన్న ఫ్యాక్టరీలో
ఇంకా పెట్టుబడి ప్యాపిలి
ఏ ఏ మార్కెట్కి తీసుకుపోయేది మీరు?
ఇంకా మూడు మార్కెట్లు ఉన్నాయి. వాళ్ళు యాదానికైనా పోతారు, యాదన మన దుడ్డిన దానికి పోవచ్చు, మన యాదానికి నచ్చితే దానికి పోవచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ మనం మన ఆడికి పోతే మన అది మన ఇష్టం వచ్చిన దానికి పోవచ్చు, వాళ్ళు ఏమన్నారు అట్లా. ఆడ ధర వాళ్ళు దాని పంటను బట్టి వాడతారు. ఇట్లా మచ్చలు ఇవన్నీ ఉంటే నూరు యాభై. ఇంకా మచ్చలు పుడుతుంటే నిన్న సలహా పోసి వచ్చినాము. ఏ ధరలు అయితే నిన్న నిన్న ఇరవై మంచి మా ఊరు మంచి సలహా పోసి వచ్చినాడు అనమాట.
తిరుగు తీసుకులేరంట మచ్చలు ఉన్నాయి.
తిరిగి తీసుకుంటారు అవి. ఇంకా ఏం చేస్తా ఉన్నాం, ఇవి ధరలు వాటికాడికి ఉన్నాయి, పెట్టుబడులు కానీ లేకుండా ఇంకా ఇవి. దీని పరిస్థితి ఇట్లా అయిపోయింది టమాటా పంట.
మార్కెట్ ఎక్కడెక్కడ నుంచి వస్తుంటారన్న రైతులు?
ఓ చాలా దూరం నుండి ఇక్కడ ఎద్దల దొడ్డి ఇట్లా మళ్ళా మా ఇది ఈ పత్తి కొండ నుండి వస్తాయి. ఈ ప్యాపిలి అనేది కాదు, ఇట్లా తాటిపత్రి రంగా పల్లెలు చాలా చాలా పల్లెలు వస్తారు.
వెంకటాంపల్లె, రంగాపురం,
నలవాకల పల్లె, బాయిపల్లె, ఇవన్నీ పల్లెలు అవన్నీ వస్తుంటాయి ఇక్కడ. కానీ ఇంకా ఏ ఊరు వచ్చినా చెప్తా తోటలు దండి వేసినారు. మనం ఏం చేసేయకూడదు, ఏడికి వచ్చిన కాటికి తీసుకోవాలా.
గోదాపల్లె, నాకు ఇది కొత్తకోట, రంగాపురం అన్నీ వస్తాయి.
వాటికి ఆ పెట్టుబడులు ఒకటి వెళ్తున్నాయి.
ఇప్పుడు ఎకరాకి మీరు ఎంత పెట్టుబడి పెడుతున్నారన్న?
ఎకరాకి కనీసం అంటే ఇరవై వేలు పెట్టుబడి వస్తుంది. ఒక మనం సొంతం చేసుకుంటే, కూలీలు లేకుండా మనం సొంతం చేసుకుంటే.
కూలోళ్ళు రేటు ఒకటే, మళ్ళా ఏం మిగలదు,
ఇంకా కూలోళ్ళం పెట్టినోళ్ళకైతే ఏంది మిలగదు ఇది. ఇంకా ఇప్పుడు చూడు ఇది ఇవి నూరు నూట యాభై రూపాయలు పోతే పది గంపలు పెరుక్కునే రెండు వందలు అవుతాయి.
ఒక్క రూపాయి కానీ మిగలదు.
ఏమవుతుంది వాళ్ళకి రెండు వందల యాభై కూలోళ్ళకి.
కూలోళ్ళకు రెండు వందల యాభై
ఏదో మన సొంతం పెరుక్కుంటే ఏదో మన కూలి వరకు మూడు వందలు నాలుగు వందలు మిగులుతుంది.
ఏం గిట్టుబాటు అవుతుంది?
పది గంపలు పెరుక్కుంటే నూట యాభై అంటే మూడు మూడు వందల వస్తుంది, వెయ్యి రూపాయలు అట్లా. మాకు కూలి మన పెట్టుబడులు ఇవన్నీ ఎప్పుడు వెళ్ళాలా, మందులు కొట్టినవి కొట్టినప్పుడల్లా రెండు వేలు మందు కొట్టాల. ఏం చేస్తావు పరిస్థితి?
కూలి మనిషికి ఎంత ఉంటుందన్న రేటు?
రెండు వందల యాభై
రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు ఇవ్వాల్సింది వాళ్ళకి.
మగ మనిషి అయితే ఐదు వందలు ఇవ్వాల్సిందే.
ఏమంటే మేము ఇంకా మేమే కాబట్టి ఇంకా మేమే చేసుకుంటున్నాం.
మగ మనిషి కూలి మనిషి వస్తే
బాడికి వస్తే కా కాడికి రెండు వేలు ఇవ్వాల మనకి ఎద్దులు లేకుంటే.
కాడికి రెండు వేలు.
ఎద్దులు ఉంటే పర్వాలే. ఏం చేస్తా ఏం ఈ టమాటా
ఇప్పుడు మీరు కౌలు చేస్తున్నారు కదా, కౌలు కార్డులు ఇచ్చింటారు కదా,
ఇయ్యలే, ఇయ్యలే.
ఇంత ముందుకు ఇచ్చిండ్రు, ఇప్పుడు ఇచ్చలేరు. కౌలు కార్డులే అయ్యలే.
ఉమ్, మీకు నష్టపరిహారం వస్తుంది కదా, నష్టం జరిగితే ఎట్లా?
ఏం లే, అంత వాళ్ళే అంత వాళ్ళే అంత వాళ్ళే.
అంత వాళ్ళే తీసుకుంటారు, మాకు ఇయ్యరు.
ఎవరు ఎవరికి?
ఈ చేనోళ్ళకి
చేను వాళ్ళకి
ఉమ్,
వాళ్ళే తీసుకుంటున్నారు అంతా.
ఉమ్,
ఈ ఊరంతా అంతే. ఈ మన ఈ మన ఒక్కరని కాదు, ఈ ఊరల్లో అంతే. ఏ ఊరు గుత్తగా తీసుకున్నా వాళ్ళ చేనోళ్ళకి ఏంది నట్టం వచ్చినా
ఉమ్,
లాభం
వాళ్ళకి నా నా పేరు వచ్చినా అంతా వాళ్ళకి.
ఉమ్.
మాకైతే ఏమి ఇత్తలేరు, వాళ్ళే తీసుకుంటారు.
నట్టమైనా ఎవరైనా వాళ్ళే తీసుకుంటారు.
మన నట్టపోయినా మనకే, మనకే ఇంకా
లాభం లాభం మనకి.
అంటే పంట మీదే కదా, నష్టం మీకే.
నట్టమే మనకి
ఇప్పుడు పంట మీకే, నష్టం మీకే, మరి వాళ్ళకి ఎట్లా ఇస్తారు మీరు?
మాకి. అంటే అది అట్లే వాళ్ళది అట్లే జరుగుతుంది అన్నమాట.
సొంతం చేను కదా మాది, మేము పాస్బుక్లు అవన్నీ చేయించుకుంటారు
వాళ్ళ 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 మీదనే పడుతున్నాయి అనమాట అవి.
పడతాయి అట్లా.
మన కవులు బుక్కులు ఇలే మనకి.
అంటే
వాళ్ళు
కవులు
మీరు కౌలు అంటే ఆ, కౌలు ఎంత ఇస్తుంటారు వీళ్ళకి రైతులకు?
మేము గుత్ దీని గుత్తన ఎకరాకు ఆరు
ఆ,
ఎకరా ఆరు వేలు,
వేలు
ఎకరాకి ఆరు వేలు.
ఆరు వేలు మూడు ఎకరాలకి ఎంత అవుతుందో లెక్కేసుకున్నవి.
ఆరు వేలు పద్దెనిమిది వేలు.
ఉం.
మాకైతే ఇంకా ఏ నట్టం వచ్చినా ఏంది వచ్చినా
ఇప్పుడు ఎత్తడానికే పదహైదు మూటలు ఎత్తినాం మంది, భూమిలో మంది.
మరి మీకంటే వాళ్ళే మేలేం కదా.
వాళ్ళకే మేలు కదా. ఇట్లా కరువు దుడ్లు వస్తాయి, ఏదన్నా పైర నట్టం వస్తాయి వాళ్ళకి వస్తాయి.
మన పే మందు కూడా కనీసం అంటే
మీ టైం అయితే ఏం లేకుండా అంటున్నారు వాళ్ళు.
తర్వాత మళ్ళీ గుత్త గుర్తు వస్తుంది.
గుత్త మనం నచ్చితే వేయచ్చు, లేకుంటే లేదు.
నీళ్ళు పంట రాని రాకుండా
వాళ్ళు అన్నీ ఇంకా వాళ్ళు చెప్పేయకుండదు. మనకు నచ్చితే వేసుకోవాలా, లేకుంటే ఇడిచిపెట్టాలా, అంతే.
విడిచిపెట్టేయాలి అంతే.
అంటే దీనికి నీళ్ళు ఉన్నాయనా?
యాలేవు ఎలువలమే వానకి వానకు వచ్చినటివి. మన ఎలు నీళ్ళు గీళ్ళు అయితే లేదు. నీళ్ళకి వచ్చినైతే పది పన్నెండు వేలు. నీళ్ళు లేకుండా అయితే ఇవి.
ఏం పేరు మీ పేరు?
సుధాకర్,
ఎవరు?
ఎంగనాంపల్లె.
అంటే ఇప్పుడు కౌలు కార్డులు ఇవ్వనని మీరు రైతులను ఏం కోర ఇప్పుడు అధికారులను ఏమి అడగలేదా?
అడగలే.
అడిగింటే సరిపోతుంది కదా.
అడిగింది ఒక సంవత్సరం పన్నాయి, మళ్ళీ సంవత్సరం
అదిలే కౌలు కార్డులు ఉంటుంది, మీరు ఆడ రైతు భరోసా కేంద్రాల్లో తీసుకొని పోతే.
ఏం మన పొలం మీరు వద్దులే అంటున్నారు.
ఇయ్యరు అట్లా.
ఇంకా అవన్నీ అడిగితే మీకు మీ నచ్చితే వేసుకొని లేకుంటే లే.
వేయకుండా మళ్ళీ అంటారు, లేకుండా అంటారు.
ఇంక మనకి లేక వేసుకో తప్పింది.
సొంత పొలం ఏం లేదా మీకు?
ఉంది ఉంది అక్కడ ఉంది సొంత పొలం.
ఉం.
అక్కడ కొంచెం మోసుకోలేక ఇదైతే బైపాస్ కదా దగ్గరని, ఇక్కడ దగ్గరని పెట్టుకున్నాం ఇక్కడ.
అక్కడ చేనులకు రచ్చలేవని మోసుకోవాలంటారు.
లే మోసుకోవాలి, చాలా దూరం ఉంది మోసేది.
పండిన పండని ఎట్లా మోసుకుంటాం మనం?
ఇటింటికి కనీసం అంటే చెట్టు అంత మోయాల,
ఒక గంప రెండు గంపలు అయితే మోసుకుంటాం.
ఉం.
మోయలేక ఇక్కడ దగ్గర ఇది పెట్టుకున్నాం.
ఇప్పుడు ఇంకా సుమారుగా అంటే అట్లా చావడంత ఉంది దూరం చేను, ఇట్లా బైపాస్ అంత ఉంది. అంత దూరం పోయాలంటే ఇప్పుడు మోస్తాం.
మోయలేము కదా అని.
ఒక గంప రెండు గంపలు అయితే మోసుకుంటాం. ఇట్లా పది గంపలు పదిహేను గంపలు అట్లా పండినప్పుడు మోసుకోలేము. అట్లని ఇది బైపాస్ అని ఇట్లా గుత్త తీసుకొని ఇక్కడ నాటుకున్నాం.
మనం ఏం చేసేకేం కాదు. మనకు నచ్చితే వేసుకోవాలా, లేకుంటే లే.
లేకుంటే లేంగా
అవన్నీ వాళ్ళని అడగకూడదు, మనం చేయకూడదు. వాళ్ళే
అంటే ఈ ప్రభుత్వంలోనైనా రాంది ఇప్పుడు అప్పట్లో కూడా ఏ ప్రభుత్వం వచ్చినా మన పరిస్థితి ఇదేనా రైతులకి?
లే అమ్మ ఫస్ట్ ఉంటుంది, అప్పుడు ఉంటుంది. యాది వచ్చినా అంతే. అప్పుడు వచ్చినా ఆ ప్రభుత్వంలో అంతే, ఈ ప్రభుత్వంలో అంతే.
యా ప్రభుత్వం వచ్చినా ఇంట్లో కానీ కుళాయిలు నీళ్ళు లేపించుకున్నారు.
దానికే సంబంధం లేదు. సరే సరే సరే.